ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గ జనసేన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఐటీడీఏ కన్నాపురం ప్రాజెక్ట్ ఆఫీసర్ ఎం సూర్యతేజ ఇతర అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు అధికారులను పరిచయం చేసుకుని ప్రతి ఒక్కరిని సమగ్ర రికార్డ్స్ అడిగి తెలుసుకున్నారు ముఖ్యంగా నియోజకవర్గంలో విద్య వైద్యం రోడ్లు దుస్థితిని యాక్షన్ ప్లాన్ చేసి ప్రోగ్రెస్ చూపించాలని అధికారులను సూచించారు అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా నెరవేర్చే విధంగా అలాగే మనం ఉన్నటువంటి సిద్ధిగతులను ఈరోజు పరిశీలించి ప్రభుత్వం నుంచి ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటైనా అదే ముఖ్యంగా ఈరోజు ఆరోగ్య సంస్థ గురించి రోడ్ల గురించి నిరుపేద ఇల్లు గురించి మంచినీళ్ళు గురించి అలాగే నిర్వాసితులు ముఖ్యంగా నిర్వాసి సమస్య గురించి ఈరోజు వచ్చేసారు జరిగింది తప్పకుండా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నింటినీ కూడా త్వరితగతిన నా ప్రభుత్వం పూర్తి చేసేలాగా అలాగే ఉన్నటువంటి గిరిజనాలు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా అలాగే ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా మేము అందరం కూడా ఉద్యోగస్తులు కానీ మేము కూడా ప్రత్యేకమైన దృష్టి సారించి డెవలప్మెంట్ చేసి చూపిస్తాం అలాగే ఈరోజు అందరూ కూడా అధికారులు అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు వారితో మేము తప్పకుండా కలిసి ముందుకు వెళ్ళి పోలవరం నియోజకవర్గం ఉన్నటువంటి సమస్యలపై దృష్టి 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 సారించి వాటిని తీర్చేయడానికి మేము ముందుకు